Hi viewers, Kushita Kallapu, Lishi Ganesh Kallapu. Sir initial తీసి పక్కన పెట్టండి, కుషిత, లిషి గణేష్. ఈ కుషిత అనే అమ్మాయి ఎలా ఫెమిలియర్ ఏంటి అన్నప్పుడు ప్రజెంట్ సినిమాలో ఏదో నటిస్తుంది. అంతకుముందు ఈ రాడిసన్ పబ్ హోటల్ మీద, ఫుడ్డింగ్ పబ్ దాని మీద రైడ్ జరిగింది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అన్నప్పుడు ఈ అమ్మాయి ఒక వీడియో రిలీజ్ చేసింది. మేము అక్కడ బజ్జీలు తినడానికి వెళ్ళున్నామని. అర్ధరాత్రి ఒక పబ్కి బజ్జీలు తినడానికి వెళ్ళావా బజ్జీలు పాప అని ఆమె మొత్తం ట్రోలింగ్లు చేశారు. అప్పటి నుంచి బజ్జీలు పాపగా ఫేమస్ అయింది. ఆ తర్వాత ఆఫర్లు బాగానే వచ్చినాయి. సో గుడ్, జరగరాని ఏదో జరిగింది, బట్ ఆమెకు చక్కగా లైఫ్ అనేది వచ్చింది. హ్యాపీగా సినిమాలు అవి చేసుకుంటూ ఉంటుంది. ఆమె సిస్టర్ ఉన్నారు లిషి గణేష్. ఈ లిషి గణేష్ అండ్ ఈ కుషిత ఇద్దరు కూడా యూట్యూబర్లేనట. బట్ కుషితాకి ఏం సినీ ఆఫర్లు వస్తుంది, లిషి గణేష్ ఇంకా రావట్లేదు. బట్ లిషి గణేష్ వచ్చేసి ఈ పబ్బులకు వాటికి వెళ్తూ ఉండిద్దట. అఫ్కోర్స్ గతంలో కూడా వెళ్తూనే ఉన్నారు కాబట్టి ఇలా. బట్ ఈసారి ఏమైంది, ఈ గచ్చిబౌలిలో రాడిసన్ హోటల్లో మొన్న రైడింగ్ చేశారు కదా. ఈ అవినాష్ మహంతి చెప్తున్నారు, సైబరాబాద్ కమిషనర్ ఏమని, బీజేపీ నాయకుడు యోగానంద్ ఉన్నాడు కదా, ఆయన కొడుకు వివేకానంద మెయిన్ ఇక్కడ. ఆయనతో పాటు సయీద్ అబ్బాస్ అలీ, నిర్భయ్, కేదార్, సందీప్, సెలబ్రిటీ శ్వేత, ఈ లిషి గణేష్, సెలబ్రిటీ శ్వేత, వీళ్ళిద్దరు అమ్మాయిలు, మిగతా 8 మంది అబ్బాయిలు. సో లిషి గణేష్, నీలు, నిర్భయ్, రఘు, చరణ్. సో వీళ్ళంతా కూడా కలగలిపి కొకైన్ తీసుకున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెళ్ళి చెక్ చేసాం. మాకు ఆల్రెడీ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయిన తెస్తే మరలా ఇంటికి వెళ్ళి చెక్ చేసాం. అప్పుడు మాకు దొరుకున్నాయి plastic covers, white colour paper, 3 mobile phones అన్ని కూడా మేము సీజ్ చేసి ఉన్నాం. ఈలోపు నలుగురు దొరుకున్నారు మాకు. అందులో ఆల్రెడీ బెయిల్ వచ్చేసింది, ఒక బెయిల్ మీద ఉన్నారు వాళ్ళు. బట్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం, ఎందుకంటే డ్రగ్స్ని అరికట్టడానికి కోసం మేము ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నామని చెప్పేసి. అందులో ఇప్పుడు ఒక అమ్మాయిలు అన్నప్పుడు లిషి గణేష్ అమ్మాయి పేరు వచ్చింది. ఈ లిషి గణేష్ ఎవరంటే ఈ కుషిత వల్ల చెల్లి. ఇప్పుడు సెలబ్రిటీ శ్వేత అట, ఈమె ఎవరో కానీ ఈ డ్రగ్ పార్టీలన్నా సెలబ్రిటీ పార్టీ జరుగుతుందన్నా ఖచ్చితంగా ఈమె వెళ్ళాలట. సో ఈమె ఉంటేనే ఆ పార్టీ నడిచిద్దట. మరి ఆమె ఎవరో ఏంటో నాకు అది తెలియదు కానీ, సో ఇప్పుడు ఏమంటున్నారంటే టాలీవుడ్ కూడా లింక్ ఉందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఈ కేసులోనే డైరెక్టర్ క్రిష్ పేరు కూడా యాడ్ అయింది. ఇంకొంతమందికి బాగా పరిచయాలు ఉన్నాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇందులో మెయిన్గా ఈ మంజీరా గ్రూప్ హెడ్ వచ్చేసి గజ్జల వివేకానంద్, ఎవరు బీజేపీ నాయకుడి యొక్క కొడుకు. తర్వాత కేదార్ వచ్చేసి ఇందులో హైలైఫ్ పబ్, జూబ్లీ 800 పబ్ ఉంది కదా, దాని ఓనర్. తర్వాత బిజినెస్ పార్ట్నర్ అనమాట, బఫెల్లో వైల్డ్ వింగ్స్ అని చెప్పేసి దానికి బిజినెస్ పార్ట్నర్. సో ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ వివేకానంద మీద, తర్వాత నిర్భయ్ మీద, కేదార్ మీద 121B 27 NDPS act దీని కింద కేసులు నమోదు చేస్తున్నారు. అత్యంత కీలకమైనటువంటి విషయం ఏంటంటే వీళ్ళు డ్రగ్స్ ద్వారా సంపాదించిన ఆస్తులు కనుక ఏమైనా కనుక ఉంటే వాటన్నింటి కూడా సీజ్ చేస్తామని చెప్పేశారు.
ఆల్రెడీ రాడిసన్ హోటల్ కూడా వివేకానందనే అంటున్నారు, మంజీరా గ్రూప్ మంజీరా మరి ఆయనదే అంటున్నారు. మరి ఆస్తులు మొత్తానికి ఈ డ్రగ్స్ సంబంధం అంటే తెలియదు మనకి. ఇక్కడ చిన్న పాయింట్ చెప్తా. కొన్నాళ్ళ క్రితం అప్పుడు డీజీపీ మహేందర్ రెడ్డి ఉన్నారు. అప్పుడు ఈ బీజేపీ నాయకుడిగా ఉన్నటువంటి యోగానంద బస్తీ బాట అని చెప్పేసి వివి నగర్ డివిజన్లో ఆర్కే నగర్ దగ్గర బస్తీ బాటలో వెళ్తున్నప్పుడు నేను గంజాయి బ్యాచ్ని చూసా, ఈవ్టీజింగ్ బ్యాచ్ని చూసా, యూత్ అంతా చెడిపోతున్నారు, పోలీసులకు ఎన్నో కంప్లైంట్లు ఇచ్చా, అయినా సరే నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, మీరు చర్యలు తీసుకోవాలి, మీరు చర్యలు తీసుకుంటారా లేదా ఏంటి ఇదంతా అని చెప్పేసి డీజీపీని ట్యాగ్ చేస్తూ ఒక పోస్ట్ పెట్టారు. అది ఇప్పుడు వైరల్ అవుతుంది. ఏమని? తండ్రేమో గంజాయిని చెలరేగిపోతున్నారు, గంజాయి దాకా చెడిపోతున్నారు యూత్ అని అంటున్నాడు, కొడుకేమో ఏకంగా కొకాయిన్తో పార్టీలు ఇస్తా ఉన్నాడు, గొప్పలరా బాబు అని అంటా ఉన్నారు. బీజేపీ పార్టీ అంటే పడని వాళ్ళు ఉంటారు చూస్తారు, వాళ్ళైతే ఏకంగా వాళ్ళ పార్టీ ఏమో దేశం కోసం ధర్మం కోసం హడావుడి చేస్తూ ఉంటారు, ఇదిగో ఈ డ్రగ్స్తో దేశం కోసం ధర్మం కోసం బీజేపీలో చేస్తా అని చెప్పేసి మరికొంతమంది. సో ఇక్కడ పార్టీలు ఖచ్చితంగా మాట్లాడుతున్నాను. ఈ డబ్బున్న బ్యాచ్ అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారు, సెలబ్రిటీలు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారు, సీరియస్లీ తెలిసి తెలియకుండా ఒక భయంకరమైన మహమ్మారి అనే దానిలో చిక్కుకుపోతున్నారు. ఆ మహమ్మారి పేరే డ్రగ్స్. ఉక్కు పాదం మోపుతా ఉంది రేవంత్ రెడ్డి సర్కార్. మీ పిల్లలు కనుక ఏ మాత్రం వీడికి బానిసలు కనుక ఉంటే డీ అడిక్షన్ సెంటర్ తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పించి నార్మల్ చేసుకోండి, లేదా జైలుకి కనుక పోయారంటే బయటకు కూడా రారు. సో ఇప్పుడు ఎవరైతే ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించేసి సమన్వయ జారీ కూడా విచారణ రమ్మని కావచ్చు, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. పాపం ఇప్పుడు మరి గతంలో ఈ కుషిత వచ్చేసి చీజ్ బజ్జీలు తినడానికి మేము వెళ్ళామని అన్నారు కదా అప్పుడు పబ్బుకి, మరి ఇప్పుడు వీళ్ళ చెల్లి విషయంలో ఏం తినడానికి వెళ్ళిందని చెప్పి ఆమె చెప్పి పాపం అంతా ఆమెను ఆట పట్టిస్తా ఉన్నారు, ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. బట్ సీరియస్లీ పాపను అనటం కాదు కానీ ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఏ మాత్రం పరిచయాలు ఉన్నా ఆ రకంగా వెళ్తూ ఉన్నా అంతిమంగా లైఫ్ స్పాయిల్ చేసుకోవడం తప్ప ఏమీ ఉండదు.